Good morning everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికల్లా యాదాద్రి భువనగిరి జిల్లాలోనైతే ఉన్నాం. మన farmer గారు వెంకటేష్ గారు దాదాపు మూడు సంవత్సరాల నుండి అయితే కొరమీను సాగులోనే రాణిస్తూ ఉన్నారు. ఈ మూడు సంవత్సరాల కాలంలో ఎలాంటి డిసీజులు లేవు. చాలా నేచురల్ మెథడ్లోనే కొరమీను సాగు అనేది చేయడము అది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. అది ఫామ్ వచ్చేసరికల్లా దాదాపు లాస్ట్ ఇయర్ రెండు ఫామ్లో ఉండే, ఇది ఏరియా వచ్చేసరికల్లా అర ఎకరా భూమి. ఈ అర ఎకరా భూమిలో వచ్చేసరికల్లా రెండు పాండ్లు చేసుకొని cultivation చేయడం అయితే జరిగింది. బట్ ఇది ఫోర్త్ క్రాప్కి వచ్చేసరికల్లా కొరమీను సాగులో స్థలము అనేది విస్తీర్ణంగా ఉండడం వల్ల గ్రోత్ అనేది షార్ట్ టైంలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని ఒకే ఒక ఆలోచనతోటి రెండు పాండ్లను తీసేసి ఒకే ఫామ్ చేయడం అయితే జరిగింది. ఈ అరెకరా భూమిలో వచ్చేసరికల్లా దాదాపు కొంతవరకు లాస్ట్ టైం ఉన్నటువంటి స్లెడ్జ్ కూడా తీసేసి డెప్త్ అనేది కూడా ఇంక్రీజ్ చేయడం అయితే జరిగింది. ఈ డెప్త్ వచ్చేసరికల్లా దాదాపు టెన్ ఫీట్స్ వరకు అయితే ఉన్నది. దీంట్లో వాటర్ మెయింటెనెన్స్ వచ్చేసరికల్లా గ్రౌండ్ వాటర్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. బట్ ఈసారి సమ్మర్ సీజన్లో ముందుగా క్రాప్ రావాలనే ఒకే ఒక ఆలోచనతో అయితే దాదాపు ఏప్రిల్ మంత్లోనైతే ఒక సీడ్ అనేది స్టాక్ చేయడం అయితే జరిగింది. దాదాపు ఇంతకుముందు ఏంటంటే రెండు మూడు బ్యాచ్లకైతే ఆ లోకల్ సీడ్ ఏదైతే లోకల్ నాటు కానీ అలాగే వియత్నాం కానీ క్రాస్ ఇలా ఉంటుంది కదా, ఆ బ్రీడ్ అనేది వేసాడు. కానీ అది మిక్సింగ్ క్రాప్ వల్ల అనుకున్నంత అటువంటి సర్వైవల్ అనేది రాలేకపోయింది. దానివల్ల farmer నష్టపోలేక అలాగే లాభం లేకుండా అక్కడికక్కడే రావడము, ఈ విధంగా కల్చర్ చేస్తే మాత్రం చాలా వరకు మనం కష్టపడాల్సి వస్తుంది అని ఒకే ఒక ఆలోచనతోటి ఈసారి ఈ ఫోర్త్ క్రాప్కి అయితే వియత్నాం బ్రీడ్ అనేది ఎన్నుకోవడం అయితే జరిగింది. ఈ వియత్నాం బ్రీడ్లో వచ్చేసరికల్లా దాదాపు సర్వైవల్ రేట్ అనేది seventy five to eighty five percent అయితే రన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. డ్రాప్ అయ్యే అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే దానికి కెనబాలిజం అనేది చాలా తక్కువ మొత్తంలో ఉంటుంది. అలాగే డిసీజ్ కంట్రోల్ అనేది చాలా ఎక్కువలో ఉంటుంది. ఎందుకంటే షార్ట్ టైంలో డిసీజ్ వస్తే దాన్ని ఐడెంటిఫై చేసి సరైనటువంటి మెడిసిన్ కనుక వాడితే తప్పనిసరిగా మన చేతుల్లో మన ఫామ్ కండిషన్ అనేది ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ అరెకరా భూమిలో వచ్చేసరికల్లా వెంకటేష్ గారు మూడు సంవత్సరాల farmer ఎక్స్పీరియన్స్ అయినప్పటికీ కూడా తన చేతిలో వాటర్ సోర్స్ అనేది లేకపోవడం వల్ల బయట నుండి ఏదైతే ఉన్నదో క్రీక్ వాటర్ అనేది తీసుకోవడం అయితే జరిగింది. ఈ నియర్లో ఉన్నటువంటి క్రీక్ వచ్చేసరికల్లా మూసీ నది. ఇది మూసీ నది వాటర్ అనేది డిపెండ్ అవ్వాల్సి వచ్చింది. ఆ జోరు ఎండాకాలంలో మ్యాక్సిమం వచ్చేసరికల్లా గ్రౌండ్ వాటర్ లెవెల్స్ అనేది చాలా పడిపోవడం వల్ల చేపలు మరి తక్కువ మొత్తంలో నివసించాలంటే నివసించదు. అలాగే టెంపరేచర్స్ కూడా చాలా వరకు పడిపోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే హీట్ వల్ల చేపలు చనిపోయే అవకాశం ఉంటుందని ఒకే ఒక ఆలోచనతోటి బయట ఉన్నటువంటి మూసీ నది వాటర్ అనేది పెట్టడం అయితే జరిగింది. మూసీ నది వాటర్ పెట్టినప్పుడు కొంతవరకు బెటర్గానే ఉంది. బట్ రాను రాను ఏంటంటే ఈ మధ్యకాలంలో వర్షపాతం అనేది జరగడం వల్ల ఒక త్రీ ఫోర్ డేస్ కంటిన్యూ వర్షం కొట్టడం వల్ల ఏమైపోయిందంటే ఆ వాటర్ పొల్యూట్ అయ్యి ఆ పొల్యూట్ ఉన్నటువంటి వాటర్ ఈ ఫామ్లో పడేసరికల్లా కంప్లీట్గా టాక్సిక్ గ్యాసెస్ అనేది ఎక్కువగా వచ్చాయి. ఈ ఫామ్లో ఎక్కువగా ఫామ్ అవడం వల్ల చేపలు అనేది ఎక్కువ మొత్తంలో చనిపోవడం వల్ల మనల్ని వన్స్ ఒకసారి విజిటింగ్ అయితే రమ్మని చెప్పారు. ఇక్కడ చూసుకుంటే సిచ్యువేషన్ వచ్చేసరికల్లా ఒకటి హార్డ్నెస్ అనేది ఎక్కువగా ఫామ్ అవుతూ ఉన్నది. ఎందుకంటే బయట నుండి పొల్యూట్ వాటర్ రావడం వల్ల టాక్సిక్ గ్యాసెస్ మన ఫామ్లో వాటర్ మంచిగా ఉన్నప్పటికీ కూడా బయట నుండి వచ్చినటువంటి పొల్యూట్ వాటరు అది కలిసింది అంటే అమాంతం టాక్సిక్ గ్యాసెస్ వల్ల లేనిపోని డిసీజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి న్యూగా ఎవరైనా ఫామ్ ఫామ్ చేయాలనుకున్నా అలాగే ఎక్స్పీరియన్స్డ్ ఫార్మర్స్ ఎవరైనా ఉంటే మాత్రం తప్పనిసరిగా మీకు పక్కన ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో దాన్ని ప్రాపర్గా చెక్ చేసిన తర్వాతనే ఆ వాటర్ని మన ఫామ్లో పెట్టుకోవడానికి చూడండి. ఆ వాటర్ ఉన్నా లేకపోయినా ఏంటంటే ఇలాంటి వాటర్ పెట్టుకుంటే మాత్రం చాలా వరకు రిస్కులు పడే అవకాశం అయితే ఉంటుంది. అప్పటి వరకు మంచిగా కల్చర్ జరుగుతున్నటువంటి సమయంలో ఈ మూసి వాటర్ యాడ్ అవ్వడం వల్ల బీభత్సమైనటువంటి డిసీజ్ అనేది ఫామ్ అయ్యి దాదాపు ఒక రోజుకు one fifty pieces three hundred pieces ఇలా చనిపోవడం ఎక్కువ మొత్తంలో జరిగింది. ఈ మోర్టాలిటీ వల్ల సర్వైవల్ రేట్ డ్రాప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని ఉద్దేశించి మనకు కాల్ చేయగానే మనము విజిటింగ్ అనేది వచ్చాము. న్యూగా వస్తున్నటువంటి ఫార్మర్స్కి అయితే వాటర్ సోర్స్ లేకపోతే మాత్రం తప్పనిసరిగా ఈ ఫీల్డ్లోకి రాకపోవడమే బెటర్. ప్రాపర్గా వాటర్ సోర్స్ ఉన్నప్పుడు మాత్రమే ఈ ఫీల్డ్లోకి రండి. ఎందుకంటే ఇది aqua aqua ఫీల్డ్ కంప్లీట్గా ఇది ఆక్వాటిక్ యానిమల్ కాబట్టి వాటర్ మీద ఎక్కువ డిపెండ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాటర్ లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఫీల్డ్లోకి రాగద్దు, వేరే వేరే ఫీల్డ్లోకి చూసుకోవడమే చాలా వరకు ఉత్తమం. ఇంకొకటి వచ్చేసరికల్లా దాదాపు టాక్సిక్ గ్యాసెస్ ఫామ్ అయినప్పుడు చాలామంది ఫార్మర్స్ ఏం చేస్తారంటే కంప్లీట్గా వాటర్ తీసేస్తూ ఉంటారు. బట్ అలాంటి మెథడ్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయదు, ప్లానింగ్ అనేది ఎప్పుడు చేయొద్దు. ఎందుకంటున్నానంటే బయట నుండి వచ్చినటువంటి వాటర్ వల్ల అమాంతం టాక్సిక్ గ్యాసెస్ ఫామ్ అవడం వల్ల ఏమైపోతుందంటే దాన్ని కంప్లీట్గా తీసేయడం వల్ల కూడా ఏమైపోతుందంటే ఎక్కువ అంటే ఆక్సిజన్ లెవెల్స్ పడిపోయే అవకాశం ఉండి అమాంతం డివో సమస్య వచ్చి ఎక్కువ మోర్టాలిటీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇన్లెట్ నడుస్తున్న సమయంలో అవుట్లెట్ పెట్టుకునే విధంగా చూసుకోవడానికి చూడండి. ఎందుకంటే అవుట్లెట్ కూడా తక్కువ మొత్తంలో కిందికి ఉండే విధంగా చూడండి. చాలామంది ఏం చేస్తున్నారంటే మోటార్స్ తోటి లాగిస్తూ ఉన్నారు, అవసరం లేదు, గ్రావిటీ పవర్ మీద రన్ అయ్యేటట్టు చూసుకోండి. ఇక్కడ వెంకటేష్ గారు కూడా చాలా మంచి ప్లాన్ చేశారు. అక్కడ అది గ్రావిటీ పవర్ మీదనైతే రన్ అవుతూ ఉన్నది. ఇంకొకటి వచ్చేసరికల్లా అక్కడ ఒక అవు అవుట్లెట్ అది గ్రౌండ్ వాటర్ రన్ అవుతూ ఉన్నది. ఇక్కడ సెకండ్కి వచ్చేసరికల్లా ఇది మూసినది వాటరు, ఇది ఎక్కువ మొత్తంలో పోస్తూ ఉన్నది, అది తక్కువ మొత్తంలో పోస్తూ ఉన్నది. బట్ వాటర్ లేని సమయంలో మాత్రం ఒకటి మీరు జియోలైట్ గ్రాన్యూల్స్ ఎక్కువగా యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రోబయోటిక్స్ మీద ఎక్కువగా డిపెండ్ అవ్వండి. శానిటైజర్స్ ఎట్టి పరిస్థితుల్లో అప్లై చేయాల్సిన అవసరం లేదు. అదే మాదిరి చాలామంది ఏంటంటే మోర్టాలిటీ అవుతున్న సమయంలో చాలామంది టెట్రాసైక్లిన్ కానీ ఎండ్రోఫ్లాక్సిన్స్ కానీ ఎక్కువగా వాడుతూ ఉన్నారు. అది అప్పటి మందం ఎనర్జీగా ఉండడానికి మాత్రమే పనిచేస్తుంది తప్ప కంప్లీట్ డిసీజ్ అనేది కంట్రోల్ చేయడానికి అయితే అది పనిచేయదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి మాత్రం పనిచేయదు.
Bottom cleaners, zeolite granules, probiotic base ఇలాంటి మంచి మంచి ప్రోబయోటిక్స్ కనుక యూజ్ చేస్తే మాత్రం తప్పనిసరిగా మన ఫామ్ మన కండిషన్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒకసారి చూసుకోండి. ఇది వెంకటేష్ గారి ఫామ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఎట్టి పరిస్థితిలో కూడా బయట నుండి వాటర్ పెట్టుకుంటే మాత్రం చాలా వరకు అబ్జర్వ్ చేసిన తర్వాతనే ఆ వాటర్ అనేది పెట్టుకోవడానికి చూడండి. Thank you.